యేసయ్య నామంలో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ప్రియులరా. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. తొందరపడద్దు, మరలా చెప్తున్నాను, నోట్ చేసుకోండి, పెన్ తీసుకోండి, నోట్ బుక్ తీసుకోండి, బైబిల్ తెరవండి. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనం, Second Peter chapter one verse eleven. లెవెన్లో third line underline చేసుకోండి. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఎంత మంచి వాగ్దానం. అన్ని వాగ్దానాల్లో ఒక రకంగా ఉంటాయి. ఈరోజు ఈ వాగ్దానం చాలా దీవెనగా ఉంటుంది. ఎందుకంటే బహుశా నువ్వు కూర్చుని ఆలోచిస్తున్నావు, నేను పరలోకం వెళ్తానా, నేను దేవుని రాజ్యం చేరుతానా, నా పిల్లలు దేవుని రాజ్యంలోకి వస్తారా, నేనే బాప్తీసం పొందాను, వాళ్ళు బాప్తీసం పొందలేదు, లేకపోతే ఆ వారు ఇంకా మారు మనసు పొందలేదు, నాకు కూడా భయంగానే ఉంది, నేను దేవుని రాజ్యం వెళ్తానా వెళ్ళనా, దేవుని రాజ్యంలో నాకు స్థానం ఉందా, రక్షణ టికెట్ ఉంది కానీ నేను నిజంగా వెళ్తానా, పరలోకం వెళ్తానా, పరలోకం దాకా వెళ్తానా, పరలోకం యొక్క గుమ్మం దాకా వెళ్ళి ఆగిపోతానా, లేకపోతే నరకానికి కానీ వెళ్ళిపోతానేమో, నరకంలో కాలిపోతానేమో, నేను కాలిపోతుంటే మరి అక్కడ ఎవరు నన్ను రక్షిస్తారు? నీకు ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచన చేసి నువ్వేమైనా టెన్షన్ అవుతున్నావేమో. నీకు దేవుడిచ్చిన గొప్ప అద్భుతమైన మాట ఏంటంటే, నీవు నీ కుటుంబము దేవుని నిత్య రాజ్యములో సమృద్ధిగా ప్రవేశిస్తారు, ఆశీర్వాదకరంగా. డోకా లేదు. మరి వాళ్ళు రక్షించబడలేదు కదండి, మా ఆయన రక్షించబడలేదు, నా భార్య రక్షించబడలేదు, మూర్ఖుల కింద ఉన్నారు, దేవుడు మాట ఎత్తనివ్వట్లేదు ఇలా అసలు అని, దేవుడు అంటే అసలు భయంకరమైన గొడవ పెడుతున్నారు అని అనుకుంటున్నావా? సమయం ఆసన్నమైనప్పుడు తండ్రి చేత వారు ఆకర్షించబడితే యేసు రాజ్యంలో వాళ్ళు వచ్చేస్తారు.